జెండా పట్టుకుని పోయి భూమి మీద పాతండి, నీలి జెండా పట్టుకుని భూమి మీద పాతండి. మీ పిల్లలకు భూమి దక్కదు మీరు పాతకపోతే, మీరు భూమి మీద దొరకడకపోతే. కన్న తల్లిదండ్రులు లేకపోతే తోడబుట్టిన అన్నం తండ్రి తమ్ముడు చంపుతాడు, గెలిచి గీసుంటే సరిగ్గా. భూమి ఎంత విలువైంది, నీ బంగారం కంటే విలువైంది భూమి. భూమి కోసం మీరు పోట్లాడకుండా తారకం సారికి ఆశయానికి మీరు వారసులు కాలేరు. భూమి వస్తే ఆత్మగౌరవం ఉంటది. ఆ ఆత్మగౌరవం కోసం పోరాడాలంటే బొజ్జా తారకం సార్ యొక్క ఆశయ సాధనలో ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ మీ మధ్యలో మాట్లాడే అవకాశం కల్పించినందుకు నాకు చాలా హ్యాట్సప్ మన జన్ను సాంబయ్య గారు.
కూడా ఆ యొక్క నినాదాన్ని మరి ఆర్పిఐ పార్టీగా, ఆర్పిఐ పార్టీ బాధ్యులుగా ఇక నుంచి మనం కూడా దాన్ని షేర్ చేస్తూ దాన్ని భుజం మీద వేసుకొని ప్రజల్లోకి తీసుకుపోతామనే మాట ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ, మరి ఇప్పుడు నక్క భిక్షపతి గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం.
నిర్వహించాలని మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరి జన్ను సాంబయ్య గారికి వరంగల్ జిల్లా తరఫున ప్రత్యేకమైన జైభీములు తెలుపుతున్నాను. అలాగే సభాధ్యక్షులు రమేష్ అన్న గారికి మరియు వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలకు, ఈ మహిళా కార్యకర్తలకు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అందరికీ ప్రత్యేకమైన జైభీములు తెలుపుతున్నాను. నేను గత 20 సంవత్సరాల నుండి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వరంగల్ జిల్లాలో జన్ను సాంబయ్య, నేను వరంగల్ జిల్లా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వ్యవస్థాపక సభ్యులుగా పనిచేస్తూ మరి ఎన్నో ఉద్యమాల తారకం గారి ఆశయ సాధన కోసం మరి ఎన్నో ఉద్యమాలలో పనిచేసినాం.
సారయ్య గారికి ప్రత్యేక సాంబయ్య గారికి ప్రత్యేక జైభీములు తెలుపుతూ ఉన్నటువంటి విషయాల్ని పుణికిపుచ్చుకుంటే మాకు నిజంగా ఈరోజు రిపబ్లికన్ పార్టీని మరింత బలం చేకూర్చాలి, మేము నిరంతరంగా పనిచేసి బలోపేతం చేయాలి అన్నటువంటి బాధ్యత పెరిగిందనడానికి ఈ యొక్క మంచి మాటలు నాకు నిజంగా బలాన్ని ఇచ్చిందని చెప్పి ఇంత సమయం ఇచ్చినటువంటి వ్యక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ.
ఆల్ ఇండియా అంబేద్కర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఆరోగ్యం చాలా విపరీతమైన క్షీణించినటువంటి వ్యక్తి. ఆయన నిరంతరం ప్రజల సమస్యల కోసం పోరాడే వ్యక్తి. ఎందుకంటే రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జా తారకం యొక్క ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి వ్యక్తి తారకం సార్ గారు. మేము గతంలో చదువుకున్న రోజుల్లో అన్న ఇప్పుడే చెప్పారు కరణ్ బాబు గారు, గడ్డం ఝాన్సీ గారు భూమిని పంచు బడ్జెట్ పెంచు అని నినాదము ఇందిరా పార్క్ కాడ పెద్ద ఉద్యమం జరుగుతుంది. ఆ ఉద్యమంలో కొన్ని లక్షల మంది రావడం జరిగింది. అందులో నేను ఆ రోజు చదువుకున్న రోజు ఆ ఉద్యమంలో ఇందిరా పార్క్ కాడ నేను కూడా పంచుకున్నాను. ఎందుకంటే చాలా ఆయన ఒక పిలుపునిస్తే లక్షల మంది వచ్చేవారు. ఆయన ఒక నినాదం ఇస్తే దాన్ని ఎంతో మంది అవలంబించేవారు.
ఇలాంటి కార్యక్రమాలు మరి భవిష్యత్తులో మరి ఇంకా చేయాలి. బడ్జెట్ పెంచు. ఆ రోజుల్లో నాకు ఒక ఆలోచన వచ్చి మరి ఈ దరిద్ర చేతులలో భూములు ఎందుకు ఉండలేదు అన్నది ఆ రోజులలో ఆలోచించిన వ్యక్తి అంబేద్కర్ యొక్క వారసుడు కాబట్టే, ఆయన యొక్క బోధనలు విన్నాడు కాబట్టే ఈరోజు దళితుల గురించి బహుజనుల గురించి ఆలోచించడం జరిగింది. తీరంలో పైన ఇక్కడ ఉంటది, మిగతా ఇళ్ళని ఆడుంటే ఒక పేరు మాత్రము ఒక కాడ మన పేరు పెట్టి ఆ నిధులన్నీ వాళ్ళ వాడలే. ఇవాళ సీసీ రోడ్లు కానీ సైడ్ రోడ్స్ కానీ ప్రత్యేక మన నిధులను వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు ఖర్చు పెట్టుకోవడం జరిగింది.
ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్ష వారు ప్రతి పేదవారికి భూమి, ఉపాధి, ఉద్యోగ అవకాశాల కోసం పనిచేస్తామని చెప్పండి, చాలా అభినందనీయం. ఎందుకంటే గతంలో చాలా మంది కూడా అంటే కొన్ని కొన్ని అనుమానాలు, డౌట్స్ తోటి కూడా మనతో కలిసి పనిచేయడానికి ఇబ్బంది పడే సందర్భాలు ఉండే. కానీ ఎందుకంటే ఆశయం, ఆలోచన చాలా గొప్పది కాబట్టి మనం అందరం కూడా కలిసి తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకంటే ఇంకా చాలా మంది వక్తలు కూడా ఉన్నారు. తప్పకుండా ప్రతి జిల్లాలో కూడా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జ తారకంను ఒకటే ఎజెండా, ప్రతి పేదవారికి భూమి, సొంత భూమి, ఉపాధి, ఉద్యోగ అవకాశాల మీద ప్రతి జిల్లాలో కమిటీలు వేసుకుంటూ ఒక ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తూ అన్నగారు తెలంగాణ అంబేద్కర్ సంఘం నుండి, స్కైలాజ్ బాబన్న కులవే పోరాట కమిటీ నుండి, అలాగే మా అన్న నేను ఊహించలేదు, మా విద్యార్థి ఉద్యమ నాయకులు ఉస్మానియా తెలంగాణ ఉద్యమంలో చాలా అపారమైన ప్రజా విద్యార్థి ఉద్యమం నిర్మించి ఎన్నో సార్లు జైలుకు వెళ్ళి ఎన్నో నిర్బంధాలు ఎదుర్కొని విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు అదే ఉద్యమ కోణంలో ఉన్న మా భద్రన్న కూడా వస్తారని ఊహించలేదు. కార్యక్రమాన్ని ఇంకా కొనసాగిస్తాం కాబట్టి మరి వీళ్ళందరి సహాయ సహకారంతో మనం పనిచేద్దాన్ని కోరుకుంటూ మరి రమేష్ అన్న సభను కొనసాగించాలని కోరుతున్నాను.
సో అంటే ఇంత డిసిప్లైన్డ్ గా ఒక ఆర్గనైజేషన్ ని ఆయనకి ఎన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ ఇబ్బందులు ఎన్ని ఉన్నా కేసులు మోపుకుంటూ అదే పట్టుదలతో కొనసాగించడం అనేటువంటిది నిజంగా చాలా గొప్ప విషయం. జన్ను సాంబన్న లాంటి వాళ్ళు మనకు నాయకులుగా దొరకడం నిజంగా అదృష్టం అని చెప్పుకోవాలి.
అందుకే నేను ఒక మాట అంటున్నా, అంబేద్కర్ కొనసాగింపు తారకం సార్ అయితే ఇప్పుడు తారకం సారు కొనసాగింపు జన్ను భిక్షపతన్న, ఆయన జన్ను సాంబన్న సారీ. సో ఆయన నాయకత్వాన్ని బలపరిచి ఆయన మీద నమ్మకంతో మీరందరూ కూడా ఆర్పిఐని బలపరుస్తూ ఇంకా పూర్తి స్థాయిలో మీ యొక్క అవగాహనని పెంచుకోండి. అదే ఆలోచనని తారకం సారు ఏమైతే ఆలోచన చేశారో, ప్రతి మనిషికి ఆత్మగౌరవం ఉండాలి, ప్రతి మనిషికి భూమి ఉండాలి, జీవించే హక్కు ఉండాలి అని చెప్పేసి ఆ ప్రజా ఉద్యమకారుడు, గొప్ప ప్రజా ఉద్యమ హక్కుల నేత తారకం సార్ ఆయన జీవితాంతం పరితపించాడు. ఆయనతోని మేము తక్కువ సమయం కానీ లక్ష్మీపేట సందర్భంలో సార్తో మేము చాలా సార్లు మాట్లాడడం జరిగింది. ఆయనతో కలిసి పాదయాత్రలో నడిచాము. ఆ తర్వాత కూడా అనేక సందర్భాలలో సార్ని వేదికల మీద, తర్వాత ఆ శృతి వివేకుల ఎన్కౌంటర్ల సందర్భంలో కూడా ఇంకా ఏ కాలంలో ఉన్నాం మనం, మధ్యయుగాలలో లేం కదా, ప్రజా నడుస్తున్నాయి, ప్రజా ప్రభుత్వాలు అంటున్నారు కదా, ప్రజలకు జీవించే హక్కున్నది అంటున్నారు కదా, ఎన్కౌంటర్ల పేరుతోని చంపడం ఏంది అని చెప్పేసి నిలదీసే ఒక గొప్ప నాయకుడిని మనం కోల్పోయాం. అట్లా తారకం సారు పాలక వర్గాలను ప్రశ్నించే కాడ, హక్కుల కోసం ఉద్యమించే కాడ, ప్రజలతో మమేకమయ్యే కాడ ఎక్కడ కూడా ఎన్నడూ కూడా కాంప్రమైజ్ కాలేదు, తన ఆలోచనని విడనాడలేదు. అనేక పుస్తకాలను రాశారు. ఇంకా మీ సమయాన్ని నేను ఏంటంటే స్కై బాబా సార్ అన్న వాళ్ళందరూ కూడా మాట్లాడారు, మీకు ఇవరకే చాలా వరకు సబ్జెక్టు ఇచ్చి ఉంటారు కనుక నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జయంతి అది వర్ధంతి ప్రజ్ఞ జూనియర్ కాలేజీలో ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకోవడం ఇదే ఫస్ట్. ఎందుకంటే అన్న ఎడ్యుకేషన్ పరంగా ఉద్యమ కార్యక్రమాలలో అన్న బిజీ, నేను కూడా పార్టీని విస్తృతపరచాలనే కోణంలో పనిచేస్తున్న క్రమంలో మరి అనుకోకుండా రావడం నేనే ఆశ్చర్యానికి గురైన అన్న రావడం అనేది. ఎందుకంటే మాకు కాంటాక్ట్ లేదు, అంటే అన్న బిజీ షెడ్యూలే, నాకేం బిజీ ఉంటే కానీ అన్నకు చాలా బిజీ, పిహెచ్డి ఆ లెవెల్లో ఉన్నాడు కాబట్టి ఎడ్యుకేషన్ పరిధిలో డిస్టర్బ్ చేయడం కూడా కలవదు. ఎందుకంటే వాళ్ళకు చాలా సమయం అవసరము, ఓపిక అవసరం కాబట్టి మనం కూడా డిస్టర్బ్ చేయం. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జా తారకం రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత నిర్మాణం చేయడంలో భాగంగా ఈరోజు హైదరాబాద్లో దొడ్డి కొమురయ్య హాల్లో ఈ వర్ధంతి కార్యక్రమం నిర్వహించుకోవడానికి, దాంతోపాటు పార్టీని విస్తృతపరచడానికి గత 10 సంవత్సరాలుగా నాతోటి సన్నిహితంగా వండుకుంటూ ఆలోచనని షేర్ చేసుకుంటూ చివరిగా అసలు రిపబ్లిక్ పార్టీ నా జెండా కావాలని చెప్పి ఒక 5 నెలల కిందట నాతోటి జాయిన్ అయి పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఉమ్మడి వరంగల్ జిల్లా తెలంగాణ ఉద్యమకారుడు మా అన్న అంకేశ్వర రమేష్ అన్న గారు, తర్వాత మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ శ్రీరాముల పైడి గారు, సాంబలక్ష్మి గారు, సాయదక్క గారు, ఇలా అనసూయ గారు, సోనక్క గారు, మరియ గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున ఈరోజు వచ్చిన మహిళలందరూ కూడా మరి ఏ లక్ష్యం కోసం అయితే మనం పనిచేస్తున్నామో ఆ లక్ష్యం మనకు కావాలి, అంబేద్కర్ ఆశయాలు మనకు కావాలని చెప్పి ముందుకు వచ్చినందుకు మరి ఇదే విధంగా పట్టుదలతోటి ఎంతమంది ఆర్గనైజేషన్లలో పిలిచినా వేరే పార్టీ వాళ్ళు రమ్మన్నా మేము అస్సలకి రాము. గతంలో మేము తెలంగాణ ఉద్యమంలో పనిచేసాము, కుల సంఘంలో పనిచేసిన తప్ప వేరే బూర్జా పార్టీ పోవాల్సిన అవసరం మాకు లేదు. మాకు ఒకటే ఒకటి అంబేద్కర్ గారు పెట్టిన పార్టీ జెండా ఉంది అని చెప్పి కరకండే వీళ్ళిద్దరు ఈ వేదిక మీద ఇద్దరు ఇటు ఇటు రైట్ ఇటు లెఫ్ట్ వీళ్ళిద్దరున్న మా అన్నలు ఎంతమంది పోయి ఎన్ని చెప్పినా కూడా మేము రిపబ్లిక్ పార్టీలే పోతాం తప్ప ఇంకో పార్టీ పోము అని బల్ల గురించి చెప్పి మరి అవుట్ రైట్ గా మరి ఎవరైనా కానీ ఎమ్మెల్యే ఎంపీ ఎవరైనా కానీ మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులము, బొజ్జ తారకం గారి ఒక లక్ష్యం కోసం, బొజ్జ తారకం గారి ఆశయాల కోసం మేము పనిచేస్తామని చెప్పి మరి నాకు వెనుదట్టి గత 6 నెలల నుండి నాకు సపోర్ట్ చేస్తూ ముందుకొస్తున్న మా అన్న వాళ్లకు, నేను పూర్తి అక్క వాళ్లకు అన్న వాళ్లకు అందరికీ కూడా నాతో ప్రయాణించే ప్రతి ఒక్కరికి, ఉమ్మడి వరంగల్ జిల్లా నాయకులకు అందరికీ, రాష్ట్ర ఉద్యమకారులందరికీ, హైదరాబాద్ ఉన్న ప్రజా సంఘ నాయకులందరికీ కూడా మరి పేరు పేరున అభినందనలు తెలుపుతూ మరి
న్యాయవాది అమరుడు బొజ్జా తారకం గారి యొక్క 8వ వర్ధంతి మహాసభను ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న జల్లు సాంబయ్య గారికి, అదేవిధంగా వేదికపై కూర్చున్నటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులకు పేరు పేరున, మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుండి వివిధ ప్రాంతాల చాలా దూరం నుంచి కూడా ఈ కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంతో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా మరి జై భీములు తెలుపుతూ, తారకం గారి యొక్క జీవిత చరిత్ర చాలా స్పష్టంగా ప్రతి ఒక్క అంశాన్ని చాలా క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. మనకంటే ముందు పెద్దలు చాలా చెప్పారు. మరి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ సందర్భంగా తారకం గారు చెప్పినట్టుగా వీళ్ళు అన్నట్టుగా ఎప్పుడైతే మనిషికి ఏం కావాలి అంటే భూమి కావాలి, అంటే భూమి ఉంటేనే ఈ యొక్క జీవన యొక్క గమ్యం చాలా సాఫీగా ఉంటుందనే విషయం చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. మరి ఆ భూమి ఎట్లా రావాలి, ఏ విధంగా మనకైతే దక్కుతుందనే విషయం, మరి ఏ విధంగా పోరాటం చేయాలనేది ఖచ్చితంగా ఆ పోరాటం వైపు అడుగులు వేస్తే ఆర్పిఐ పార్టీ ద్వారా పడతాయి అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి మోసపోవడం, మోసం చేయడం ఈ రెండు ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు సమాజంలో.
తారకతోటి రిపబ్లిక్ పార్టీలో పనిచేస్తున్న క్రమంలో ఒక ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు వరంగల్లో నన్ను అవాయిడ్ చేశారు. అవాయిడ్ అంటే ధనుసాంబ దగ్గర ఏమున్నది సార్, మీరు ఆయనకు అంత పెద్ద బాధ్యత రిపబ్లిక్ పార్టీ వరంగల్ జిల్లా కార్యదర్శిగా, ఆయన ఏముంది, ఆయనకు ఏమున్నది, ఆయనకు ఇల్లు లేదు, ఏం లేదు, పైసలు లేవు, ఆయన ఏం పని చేస్తారని చెప్పి మీరు ఇచ్చింది సార్ అని చెప్పి కొంతమంది వ్యక్తులు పేరు చెప్పదలుచుకోలే, నాకు భద్రత రిపోర్ట్ ఉంటుంది. కానీ ఎందుకు అంటే అప్పుడు నాకు బట్టలు లేవు సరిగ్గా, వాస్తవం అన్న చెప్పింది, తిండి లేదు, నేను కేసుల పాలే హన్మకొండ అక్కడిక్కడ తిరుగుతున్నా. కానీ నేను ఎవరు చెప్పినా కూడా తారకం గారు నన్ను ఎందుకు ఇంకా ఎంకరేజ్ చేసిందంటే ఒకటే చెప్పిండు, ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రథాన్ని ఎవరైతే నిస్వార్థంగా నిజాయితీగా తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాడో వాడే నాకు కావాలని చెప్పిండు. మోసం చేస్తాడు అద్దు, ప్యాకేజీ తీసుకుంటాడు అద్దు, జిల్లాకు ఒకటిన్న చాలు. రిపబ్లికన్ పార్టీ సిద్ధాంతాలను ప్రజలకు తీసుకువెళ్ళి విస్తృతపరిచి నీతి నిజాయితీగా పనిచేసే జిల్లాకు ఒక్క కార్యకర్త అయినా నాకు అవసరమే, నేను సాంబేను వదులుకోను, సాంబే నాకు కావాలని చెప్పి మరి నన్ను ఒక 2004లో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకొని నన్ను పెట్టి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన గొప్ప నాయకుడు. డబ్బు కాదు, ఒక మనిషి ఒక కమిట్మెంట్, నీతి నిజాయితీ అని ఆ రోజు తారకం సార్ చెప్పారు. కోరుకున్న వ్యక్తి ఆయన గొప్ప వ్యక్తి.
అందరికీ పెద్దలకు నమస్కారం. నాకేం తెలియదు. పేరు కీర్తినగర్ కాలనీ, వరంగల్. షాహిద నా పేరు, ఎండి షాహిద.
మైనార్టీల కంటే మనకు ఇతర ఇతర పేద కుటుంబాలకు ఎలాంటి సమస్యలు వచ్చినా అన్న ఈ సామాన్య చెప్పిండో ఆయన మన అంబేద్కర్ గారి ఒక ఆశయాలు, మన బుద్ధతారకం గారి ఆశయాలను కూడా నేను చెప్పడం, బుక్స్ కూడా ఇవ్వడం, బాంబాయి పోయినా ఒకవేళ హైదరాబాద్ పోయినా ఈ బుక్స్ అంతా తీసుకెళ్ళి నాలాంటి వాళ్లకు మంచిగా అనుభవం ఉన్న వాళ్ళకు ఇవ్వడం జరిగింది.
సమసమాజం కలలు కనుకుంటూ కనుమూసిన మన తారక సారు గారు మనం నిజమైన ఆర్పిఐ పార్టీ కార్యకర్తలం అయితే ఆయన ఆశయాలు నెరవేర్చినప్పుడు ఆయన ఏదైతే కలలు కనుకుంటూ ప్రతి పేదోళ్లకు న్యాయం జరిగేట దాకా మనం పోరాటం చేసినప్పుడే ఆయనకు సరైన నివాళులు అర్పించినట్టు ఈ అవకాశాలు ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటూ.
ఏడవది స్వరూప. స్వరూప ఎవరమ్మా? నువ్వేనా? ఎక్కడ? మన నర్సంపేట ప్రాంతం. Okay, thank you.
తర్వాత నాకు రాజకీయ గురు నాకు తారకం గారు అయితే నేను ఈ స్థాయికి ఉండడానికి నాకు అన్ని రకాలుగా నా ముగ్గురు పిల్లలు, నా భార్య అనే విషయాన్ని గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే అక్కల
ఎవరు మాట్లాడదు. ప్రముఖ సామాజికవేత్త, లాల్ నీల్ మైత్రి ఐక్యత వారధి, అట్టడుగు ప్రజల యొక్క ఆశాజ్యోతి బొజ్జా తారకం గారి 8వ వర్ధంతి సభ హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించారు. ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బొజ్జా తారకం సార్ అంటే తెలుగు రాష్ట్రాల యొక్క అంబేద్కరుడుగా ఇక్కడ కొనియాడటం జరిగింది. ఎందుకు బొజ్జా తారకం సారు ఈరోజు భౌతికంగా లేకపోయినా ఆయన ఆశయాలు, ఆయన ఆకాంక్షలు నెరవేర్చేటువంటి వారసులుగా ఇక్కడ సభలు నిర్వహించారంటే, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద దాడులు జరిగినప్పుడు, అది కారంచేడైనా, చుండూరైనా, లక్ష్మీపేట అయినా, వేంపేట అయినా, ఎక్కడ దళితుల మీద దాడులు జరిగినప్పుడు ప్రత్యక్షంగా ఆ ఉద్యమాల్లో భాగస్వామిగా నిలబడ్డటువంటి గొప్ప నాయకుడు బొజ్జా తారకం గారు. అంతేకాదు, భూమిని పంచాలి, బడ్జెట్ను పెంచాలి, భూమి పంచు బడ్జెట్ను పెంచాలనేటువంటి నినాదంతో ఈ రాష్ట్రంలో పేదలందరినీ ఐక్యపరచడంలో ఒక ప్రముఖ పాత్ర పోషించినటువంటి గొప్ప నాయకుడు బొజ్జా తారకం సార్. అంతేకాదు, ఈ దేశంలో అంబేద్కర్ ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు మార్క్స్ దేశానికి పనికిరాడు అని చెప్పి దానికి లింక్ ఉంది, అట్లనే అంబేద్కర్ కి మార్క్స్ కి లింక్ ఉంది అని చెప్పి మొట్టమొదటిగా చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప వ్యక్తి ఎవరు అని చెప్పేసినట్టే బొజ్జా తారకం గారు. అందుకే లాల్ నీల్ మైత్రి ఐక్య వేదికకు ఒక వారధిగా నిలబడ్డాడు. ఆ సందర్భంలోనే 1990 తర్వాత కులం వర్గం అనేటువంటి పుస్తకాన్ని కూడా ఆయన రాశాడు. అంతేకాదు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం సాగించినటువంటి ఉద్యమంలో ప్రత్యేకంగా కేవీపీఎస్, అనేక సామాజిక వామపక్ష సంఘాలు, ఆర్పిఐ లాంటి పార్టీల సమూహంతో జరిగినటువంటి పోరాటంలో ఆయన ప్రధాన భూమిక పోషించిండు అనేటువంటిది చెప్పదలిసిన. ఆ సందర్భంలోనే ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం యొక్క నిధులు ఎటు దారి మల్లుతున్నాయి, అవి పేదలకు ఎట్ట దక్కాలనేటువంటి కృషి కూడా ఆయన చేశాడు అనేటువంటిది మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. అంతేకాదు, బొజ్జా తారకం సార్ అని చెప్పేసారంటే హైకోర్టులో అత్యంత నిరాడంబర జీవితాన్ని, హైకోర్టులో పేదల తరపున వాదించేటువంటి ఒక పేదల అడ్వకేట్ గా ఆయన నిలబడటమే కాదు, బయట జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, మహిళలపైన అత్యాచారాలు జరిగినప్పుడు ప్రత్యక్షంగా తన సొంత డబ్బులతోటి అక్కడికి వెళ్లి వాళ్ళ వెంట నిలబడ్డటువంటి మహానాయకుడిగా మన కళ్ళ ముందుంటాడు. అందుకనే ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం దారి మల్లుతున్న స్థితి మీద కూడా ఒక పుస్తకాన్ని రాశాడు. అంతేకాదు, ఈరోజు పోలీసులు అమాయక పేదల్ని అరెస్ట్ చేసి వాళ్ళందరి మీద దౌర్జన్యాలు, దాష్టికాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఒక పోలీసు కనుక అరెస్ట్ చేస్తే ఒక పౌరుడు ఏం చేయాలనేటువంటి విషయం మీద కూడా ఒక పుస్తకాన్ని రాసినటువంటి గొప్ప మహానుభావుడు ఈరోజు బొజ్జా తారకం గారు. ఇట్లాంటి అనేక అంశాలు, స్ఫూర్తినిచ్చేటువంటి అంశాలు ఈ తరానికి అర్థం చేయించాలనే ఉద్దేశంతో ఈ సభ జరిగింది. అడుగుజాడల్లోనే నడుస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు.
హైదరాబాద్ నగరంలోనే బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలోనే ప్రజా హక్కుల నేత, ఉద్యమకారుడు, కవి రచయిత శాంతి చర్చల ప్రజలైన బొజ్జ తారకం గారి 8వ వర్ధంతి మహాసభను నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనే బొజ్జ తారకం గారి యొక్క ఆశయాలైన ప్రతి పేదవారికి సొంత భూమి, ఉపాధి, ఉద్యోగం కల్పించడమే లక్ష్యంగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జ తారకం గారి యొక్క రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పునర్నిర్మాణం చేస్తూ, అదేవిధంగా ఈ నెల 16 నుండి 30 తారీఖు వరకు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జ తారకం పార్టీ ఆధ్వర్యంలో బొజ్జ తారకం ఉంది. అందులో భాగంగా ఈ రోజు హైదరాబాద్ లో జరిపించాం. మళ్ళీ చివరి వర్ధంతిని మేము హన్మకొండ పట్టణంలోని హరిత కాకతీయంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఆ గొప్ప మహనీయుడు, గొప్ప వ్యక్తి యొక్క ఆశయాలు, ఆలోచన విధానాన్ని ఈ నాటి తరానికి తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతి జిల్లాలో, గ్రామంలో కూడా ప్రజలకు వ్యాప్తి చేస్తూ మరి ప్రజలకు ప్రధాన బొజ్జ తారకం గారు ఆ దిశగానే ఈరోజు పాలక ప్రభుత్వాలకు కనువిప్పు కలిగే విధంగా భూమి సమస్య మీద ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఎజెండాతోటి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నాం. మరి అందులో భాగంగా బాబాసాహెబ్ అంబేద్కరే చెప్పారు, ఈ దేశంలో ఉన్న ప్రతి పేదవారికి సొంత భూమి కావాలి. ఆ భూమి అనేది ప్రధానము. ఆ భూమి ఉండడం ద్వారానే ఎవరైనా కూడా, ఏ వర్గ ప్రజలైనా, ఏ కుల ప్రజలైనా కూడా వారికి ఆర్థిక సమానత్వంలో అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఆ దిశగా భూ పంపిణీ జరగాలని చెప్పి కోరుకుంటూ మరి తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతి పేదవారికి భూమి దక్కి సాధించుకునేంత వరకు కూడా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జ తారకం గారి ఆశయాలతో పనిచేస్తామని తెలుపుతూ, నా పేరు Jannu Sambaiah, Republican Party of India Bojja Tarakam Telangana రాష్ట్ర అధ్యక్షుడు.
Thank you
నన్నే పిలిచి
sir. అది పూలేయండి సార్.
అన్నగారు బ్యాక్గ్రౌండ్ కొద్దిగా దగ్గర రండి కొద్దిగా.
అది.